గోదావరిఖని పట్టణంలో అర్ధరాత్రి సమయంలో హిందువుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసే విధంగా గ్రామ దేవతలు మైసమ్మ, వేలుపమ్మ, పోచమ్మ అమ్మవార్ల గుళ్ళు సహా మొత్తం నలభై ఆరు గుళ్లు కూల్చివేయడం పట్ల హిందూ సమాజం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఈ ఘటన నేపథ్యంలో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో గుళ్ల వద్ద శుద్ధి కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి పాల్గొని జీఎం కాలనీ, రామ్నగర్, విద్యానగర్, గాంధీనగర్, లెనిన్ నగర్ ప్రాంతాల్లో కూల్చిన దేవాలయాల వద్ద శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు. అమ్మవార్లకు కోడె మొక్కులు చెల్లించి ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఆపదలు కలగకుండా కాపాడమని భక్తి భావంతో ప్రార్థించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడారు. హిందూ ఆరాధన స్థలాల్ని కూల్చివేయడం అత్యంత ఘోరమైన చర్య. ఈ దుశ్చర్యకు పాల్పడ్డ వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. హిందువుల మనోభావాలను దెబ్బతీసే చర్యల్ని ఇక సహించమని స్పష్టం చేశారు.
ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి అన్న, తమ్ముడు, కొడుకు, భర్త అందరూ కూడా బయటికి వెళ్లే క్రమంలో అందరూ కూడా క్షేమంగా తిరిగి రావాలని ఒక సెంటిమెంట్ తోటి, తెలంగాణ సెంటిమెంట్ గోదావరిఖని ప్రాంతంలో ముఖ్యంగా ఒక సెంటిమెంట్ తో కూడినటువంటి ఈ అంశంలో దాదాపు నలభై ఆరు గుళ్ళని ఒకే రాత్రి ఇవాళ కూల్చివేసి హిందువుల యొక్క ఈ ప్రాంతం యొక్క ప్రజల మనోభావాలని దెబ్బతీసినటువంటి ఘన ఘటన మీరంతా కూడా చూసిండ్రు. ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ఎక్కడికి పోయినా ప్రజలంతా ఒకటే అడుగుతా ఉన్నారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రామగుండం మక్కాన్ సింగ్ గారిని. ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము, ఇక్కడ పేదోళ్ళు బతకద్దా? ఒకవైపు పేదోళ్ళ ఇల్లు కూలగొడుతూ మరొక వైపు పేదలు నిర్మించుకున్నటువంటి ఈ పేదల దేవాలయాలు గుళ్ళను వాళ్ళ కూల్చివేయడం అనేది నిజంగా కూడా ప్రజల ఆగ్రహానికి మీరు గురికాక తప్పదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే అంటా ఉన్నారు, అప్పుడేమో దొంగ ఏడుపులు ఏడ్చిండ్రు, మా ఓట్లను దొబ్బిండ్రు, ఇవాళ మా గుళ్ళను ఇవాళ కూల్చివేస్తా ఉన్నారు, మేము క్షమించరానటువంటి నేరం ఇదని చెప్పి ఈ రోజు ప్రజలంతా కూడా కన్నీళ్లు పెడతా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మేము గత మూడు రోజులుగా హిందూ ఐక్య వేదిక నుండి అనేక నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తా ఉన్నాము. హిందూ సమాజానికి మీ